సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, తిన్నగా ఒకే దారి ఉంటే ఎటు వెళ్లాలో సులభంగా తెలుస్తుంది. కానీ నాలుగు రోడ్ల కూడలిలో నిలబడ్డప్పుడు ఎటు వెళ్లాలో ఓ పట్టాన అర్థం కాదు. నా పని కూడా ఒక్కోసారి అలాగే ఉంటుందండి. టీవీలో నాకు ఇష్టమైన పాడతా తీయగా పాటల ప్రోగ్రాం వస్తుంది. అది సరిగ్గా చూడొచ్చు కదా. చేతిలో రిమోట్ ఊరికే ఒత్తేసరికి మరో ఛానల్లో పాత నలుపు తెలుపులో నాకు ఇష్టమైన దేవదాసు సినిమా వస్తుంది. మరో ఛానల్లో రాజ్ కపూర్ నర్గీస్ వర్షంలో తడుస్తూ హాయిగా పాడేసుకుంటున్నారు. ఏం చూడని చెప్పండి, కొన్ని వందల ఛానల్స్ వస్తూ ఉంటే అందులో చేతిలో రిమోట్ కూడా ఉంటే ఏ ఛానల్ చూడాలో తేల్చుకోవటం ఎంత కష్టంగా ఉంటుందో కదా. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు మన సఖుల కోసం అందమైన అలంకరణ వస్తువులను ఎలా తయారు చేసుకోవాలో చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి జ్యోతి గారు. అయితే ఈ రోజు వారు మనకు బీడ్స్ ని యూజ్ చేస్తూ అందంగా గ్లాస్ పెయింటింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తారట. చూస్తూ నేర్చుకుందాం. అయితే నమస్తే జ్యోతి గారు, బాగున్నారా?
నమస్తే షీలా. బాగున్నాను షీలా.
ఓకే, మరి ఈ రోజు మన సఖులకి మీరు గ్లాస్ పెయింటింగ్ విత్ బీడ్స్ అన్నారు.
అవును,
జనరల్ గా గ్లాస్ పెయింటింగ్ అనేది చూసాము. అయితే మరి మీరు బీడ్స్ కూడా చెప్తున్నారు, ఎలా ఉంటుంది?
యా.
మనం కలిపి చేస్తామా లేకపోతే విడివిడిగా చేస్తూ ఉంటారా?
యాక్చువల్లీ షీలా, గ్లాస్ పెయింటింగ్కి మనం యూజ్ చేసే టెక్నిక్తో ఇదో మార్కర్తో కానీ లేకపోతే ఫ్రీ హ్యాండ్ డిజైన్ వేసేసుకొని దాంట్లో మనం సాల్వెంట్ బేస్డ్ లేకపోతే water Based colour fill చేసుకున్న తర్వాత ఇది డ్రై అయిన తర్వాత, కలర్ అంతా డ్రై అయిన తర్వాత అవుట్లైన్ వచ్చేసేసి పర్మనెంట్ గ్లూతో లైన్ చేసుకొని దానికి బీడ్స్తో లైనింగ్ ఇస్తాం షీలా.
ఓకే, water. ఓకే, మరి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్తారా?
Okay Sheela, solvent based glass colours లేదా water based glass colours, glue, liners, beads, ఒక నీడిల్ బీడ్ సెట్ చేయడానికి అవసరమైతే వాడడానికి కొన్ని brushes, sketch pad and some tissues.
మరైతే జ్యోతి గారు స్టార్ట్ చేస్తారా ఇంకా?
Okay Sheela, first మనము గ్లాస్ పెయింటింగ్కి సెలెక్ట్ చేసుకున్న వేస్ మీద మనం ఇంతకుముందే డ్రా చేసి పెట్టుకున్నది కానీ లేకపోతే ఫ్రీ హ్యాండ్గా కానీ డిజైన్ స్టార్ట్ చేసేయచ్చు.
చేసుకోవచ్చు.
యా, దీనికోసము గ్లాస్ పెయింటింగ్ మార్కరే అవసరం లేదు షీలా. ర్యాండమ్గా ఎనీ పర్మనెంట్ మార్కర్ తెచ్చుకున్న దాంతో మనం చేయొచ్చు.
ఓకే.
సో ఫస్ట్ ఫ్లోరల్ డిజైన్ కానీ మనకి సాఫ్ట్ లైన్స్ ఫ్రీగా వస్తుందంటే సాఫ్ట్ లైన్స్, లేకపోతే జియోమెట్రిక్ డిజైన్స్, ఎనీ డిజైన్ వేసేసుకొని దానికి తగ్గట్టుగా మనం కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని
కలర్స్ మనం ఫిల్ చేసుకోవచ్చు.
ఎస్ షీలా, ఇది యాక్చువల్గా గ్లాస్ పెయింటింగ్ లైనర్ షీలా.
ఓకే,
మామూలు ఫ్యాబ్రిక్ లైనర్ వేస్తే ఊడిపోతుంది గ్లాస్ మీద. సో ఇది అవును షీలా.
దీనికి సపరేట్గా ఉంటాయి.
సో ఇది మనము డిజైన్ వేసుకొని ఫాలో అవ్వడం బిగినర్స్కి ఈజీ షీలా.
ఇది ఎంతసేపట్లో మనకు ఆరిపోతుంది?
మా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 3-4 అవర్స్ అంటారు షీలా, బట్ ఓవర్ నైట్ వదిలిపెట్టేస్తే అది బెటర్గా ఆరుతుంది. ఇది కనుక మనం ప్లాస్టిక్ కంటైనర్ మీద అయితే పిల్లలు కూడా ఈజీగా వేయగలరు షీలా. దీన్ని ఇలా డిజైన్స్ వేసుకోవాలి షీలా దీన్ని.
ఓకే, బాగుందండి. అయితే మరి ఇప్పుడు ఇది ఎలాగ ఆడడానికి మనకి టైం పడుతుంది అన్నారు కదా, మరి నెక్స్ట్ ఎలా స్టార్ట్ చేద్దాం?
నేను యాక్చువల్గా ఇంకొకటి డ్రై అయిపోయిన పీస్ తీసుకొచ్చాను షీలా, డెమో దాంట్లో చేసి షీలా.
తీసుకొచ్చారా? ఓకే, దాని మీద చేద్దాం.
ఇది ఆల్రెడీ డ్రై అయిపోయిన డిజైన్ షీలా ఇది.
ఓకే
దీని మీద మనము సెలెక్ట్ చేసుకున్న colours one by one layering start చేసేయచ్చు.
ఓకే
సో నేను ఈరోజు సాల్వెంట్ బేస్డ్ కలర్స్ తీసుకున్నాను షీలా. దీన్ని యాక్చువల్గా సీల్ అయిపోయి వస్తుంది షీలా, నాజిల్ మనం పియర్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 1 or 2 minutes దీన్ని అప్సైడ్ డౌన్ హోల్డ్ చేసి ఇలా బబుల్స్ ఫామ్ అవ్వకుండా దీన్ని మనము డైరెక్ట్గా గ్లాస్ మీద అప్లై చేసుకోవడం స్టార్ట్ చేయాలి షీలా.
ఓకే ఓకే
సో ఒక 1 minute తర్వాత ఆన్ ఇట్స్ ఓన్ అది ఫ్లో అవ్వడం స్టార్ట్ అయ్యాక జస్ట్ మనం స్కెచ్ పెన్ని హ్యాండిల్ చేసినట్టుగా అన్ని కార్నర్స్కి కూడా దీన్ని ఇలా రన్ చేస్తూ,
ఓకే, ఎడ్జెస్ అంతా కూడా ఫిల్ అయ్యేలాగా కలర్ మనం చేసుకోవాలి.
అవును షీలా, మనకి ఇందులో కూడా గ్రేడేషన్స్, కలర్ వేరియేషన్స్ కావాలంటే ఈచ్ కలర్ని మనము డ్రై అయ్యే టైంలో దాన్ని అప్ డౌన్ సైడ్ వైజ్ అట్లా పెడితే దానివల్ల కూడా మనకి
షేడింగ్స్, ఆ కలర్స్ అన్నీ కూడా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మనకి.
డిఫరెంట్ తెలుస్తుంది షీలా. సో ఇలాగ మనం ఒక్కొక్కటి ఫిల్ చేసేసుకొని ఇది కూడా దుమ్ము లేని ప్లేస్లో ఒక 12 గంటలు ఆరనిస్తే మనకి ఫినిష్ ప్రోడక్ట్ చాలా నీట్గా ఉంటుంది.
బాగుంటుంది. ఓకే, బ్లూ వేసాం కదా, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఎల్లో తీసుకున్నాను షీలా నేను. ఇందులో మనం కాంట్రాస్ట్ కలర్స్ అన్నీ చాలా బ్రైట్గా కనిపిస్తాయి కాబట్టి మన చాయిస్కి అకార్డింగ్లీ మనకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు షీలా. అయితే ఇలా ఒక్కొక్క కలర్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం డార్క్ సైడ్ పైకి ఉండాలనుకుంటే దీన్ని అప్ సైడ్ డౌన్గా డ్రై అవ్వనివ్వాలి షీలా.
ఓకే, అంటే కొంచెం కిందికి వచ్చేస్తుంది కదా కలర్ అనేది,
కరెక్ట్ షీలా. అప్పుడు ఈ పాయింట్స్ అన్ని డార్క్గా వచ్చి ఇక్కడ నుంచి లైట్ గ్రేడేషన్ ఉంటుందన్నమాట.
లైట్ షేడ్ ఉంటుంది.
ఇంకా లైట్ టోన్స్ కావాలనుకుంటే ట్రాన్స్పరెంట్ సాల్వెంట్ ఉంటుంది షీలా ఈ ప్యాక్లో, అది కూడా మిక్స్ చేసుకొని మనం అందులో షేడింగ్ ఇచ్చుకోవచ్చు.
ఓకే,
సో ఇవి ఇందులో బ్లెండింగ్ ఎలా చేయొచ్చు అంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఎల్లో తీసుకున్నాను కింద, దీనికి పైనుంచి ఆరెంజ్ కానీ ఎల్లో కానీ blue any other colour gradation ఇవ్వాలనుకుంటే ఇంకొక సైడ్ నుంచి ఆ కలర్ గ్రేడేషన్ స్టార్ట్ చేసేసి అది న్యాచురల్గా కిందికి ఫ్లో అవ్వనివ్వాలి.
అంటే కిందకి ఇలా పెట్టేసేయాలి కింద.
యా, మనకి ఏ డైరెక్షన్లో ఫ్లో ఉండాలనుకుంటే ఆ డైరెక్షన్లో ఉండాలి. ఇక్కడ గ్రీన్ అండ్ ఎల్లో తీసుకున్నాను నేను. సో ఈ రెండు కలర్స్ న్యాచురల్గా మిక్స్ అయిపోతాయి.
ఓకే, స్టార్టింగ్ పాయింట్లో మనం ఎల్లో తీసుకున్నాము, పైన వచ్చేసరికి గ్రీన్ తీసుకున్నారు.
ఎండింగ్ అయ్యా. అవును షీలా. సో ఇలా వస్తుందన్నమాట.
ఓకే, ఇది మనకి కొంచెం ఆరిపోయిన తర్వాత బాగా తెలుస్తుంది,
Correct Sheela. And contrast colours తీసుకుంటే ఇంకా బాగా లుక్ వస్తుంది.
ఇంకా బాగుంటుంది. ఓకే, అయితే ఈ విధంగా మనం మొత్తం కలర్స్ అన్నీ కూడా మనం నచ్చినట్లుగా ఫిల్ చేసుకోవాలి.
అవును షీలా.
అయితే మీరు ఆల్రెడీ ఇట్లా ఇటు సైడ్ మీరు వేశారు. ఓకే, మరి నెక్స్ట్ ఏంటి?
ఇది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత దీన్ని మనము అవుట్లైన్ బీడ్స్ వేసుకోవాలా లేకపోతే ఇన్సైడ్ లైనింగ్ అంతా బీడ్స్ ఇచ్చుకోవాలా, అకార్డింగ్ టు మనం వేసుకున్న కలర్స్కి మ్యాచింగ్ గ్లాస్ బీడ్స్ దొరుకుతాయి షీలా. అవి కానీ గోల్డ్ కానీ సిల్వర్ కానీ గ్లాస్ బీడ్స్ సెలెక్ట్ చేసుకొని అంతే షీలా.
మనం నచ్చినట్లుగా పెట్టేసుకోవచ్చు. ఓకే, మరి పెడతారా చూద్దాం.
యా షీలా. సో దీని మీద షీలా నేను ఇప్పుడు ఇది బ్లూ కలర్ తీసుకున్నాను కదా, సేమ్ బ్లూ కలర్ అవుట్లైన్ ఇవ్వాలనుకుంటే blue colour glass bead select చేశాను షీలా. ఇవి 1 by 1 side wise కానీ ఇలా పక్కకు వచ్చినా పర్లేదు షీలా, ఎందుకంటే ఇది డ్రై అయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది గ్లూ, సో ప్రాబ్లం ఉండదు మనకి. ఇలాంటిది మనం కనుక క్యాండిల్ హోల్డర్ లాంటిది ఏదన్నా చేసుకున్నప్పుడు లోపల క్యాండిల్ పెట్టినప్పుడు దాని రిఫ్లెక్షన్కి ఈ బీడ్స్ అన్ని ఇండివిజువల్ లైట్స్ లాగా ఎల్ఈడి లైట్స్ లాగా గ్లో అవుతాయి షీలా.
ఈ బీట్స్ అన్ని కూడా
ఎస్, ఎందుకంటే దీని లోపల సిల్వర్ లైనింగ్ వచ్చేసేసి పైన మన కలర్ ఉంటుంది.
కలర్ ఉంటుంది,
సో ఇప్పుడు మనం చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా సన్ వచ్చే ప్లేస్లో వేజెస్ సెట్ చేసుకుంటే కనుక అది రిఫ్లెక్షన్ తోటి ఇంకా దాని అందం పెరుగుతుంది షీలా.
లుక్ పెరుగుతుంది.
అవును షీలా.
బాగుంది. మరి ఇలా కంప్లీట్ చేసిన పీస్ ఏమైనా ఉందా?
అవును ఉంది షీలా. షీలా ఇది ఫినిష్ అయిన వాస్ షీలా.
ఓకే,
దీనికి నేను ఇక్కడ మెజెంటా పింక్ తీసుకొని గ్రీన్ షేడింగ్ ఇచ్చాను షీలా బాటమ్కి.
కింద నుంచి.
అవును షీలా. అండ్ లైనింగ్ వచ్చేసేసి outside the border silver beads తీసుకొని హోల్ సైడ్ అప్ పెట్టేసి సెట్ చేశాను షీలా ఇవన్నీ.
ఓకే,
సో గ్లూ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి.
ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఇందులో ఎక్కువ షేడింగ్స్ ఏమి ఇవ్వలేదు మీరు, అంటే ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఇచ్చారు.
అవును షీలా, తీసుకున్నాను.
కావాలి అంటే ఇంకా డిజైన్ హైలైట్ చేసుకొని కొంచెం వాస్ పెద్దగా ఉంటే కొంచెం డిజైన్ హైలైట్ చేసుకొని ఇంకా షేడింగ్స్ కూడా ఇవ్వచ్చు.
అవును షీలా,
బాగుందండి. ఓకే, వెరీ నైస్ అండి. ఫ్లవర్స్ పెట్టేద్దాం.
చూద్దామండి.
ఓకే, సేమ్ పర్పుల్ కలర్లో మీరు ఫ్లవర్స్ కూడా పెట్టారు కదా.
అవును షీలా,
యా, దాని కాంబినేషన్గా ఎల్లో కూడా యాడ్ చేశారు.
కాంట్రాస్ట్గా ఉంటుందని పెట్టాను షీలా.
ఓకే అండి, రియల్లీ నైస్. చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది. చక్కటి ఐడియాని మా సకులతో షేర్ చేసుకున్నారు. మరి వాళ్ళు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ సకుల తరపు నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
You are most welcome.